చూడురా ఈ వర్తమానములోన నీవు ఉన్నావు. ఇప్పుడు నువ్వు ఉన్నావు ఈ భూమి మీద. ఇప్పుడు వర్తమానం అంటే ఇప్పుడు ఉన్నాం మనము. ఇప్పుడు మనం ఉన్నాం. వర్తమానం అంటే ఇప్పుడు. భూతము భవిష్యం ఆశ మానుకోరా మానవ. భూతం అంటే ఇయ్యాల రేపటిది దివసం పోయింది భూతం. ఇయ్యాల పొద్దుగలది దివసం పోయింది భూతం. పగటి దివసం పోయింది భూతం. రేపు పొద్దుగల వచ్చేది భవిష్యం. రేపు పొద్దుగల వచ్చేసి భవిష్యం. పోయింది భూతం. ముందట వచ్చేది భవిష్యం. ఆ భూతము భవిష్యం రెండింటిని వదిలేయి. ఇప్పుడు నువ్వు ఉన్నావు ఇలా. అందుకు కబీర్దాస్ మహారాజ్ ఏమన్నాడు? బీత గయా సో ముర్దా హై. వెళ్ళిపోయింది, చచ్చిపోయింది. ఆనే వాలా సప్నా హై. రేపు వచ్చేది కల. జిస్నే బంధన్ కటే వోహీ సమయ అప్నా హై. ఇప్పుడు ఈ సమయం మన చేతిలో ఉన్నది. దీనిలో నువ్వు ఏం చేస్తావు అది చేస్తావు. నువ్వు వెనకది మర్చిపో, ముందరిది మర్చిపో. ఇప్పుడు ఉన్నావు కదా వర్తమానంలో. ఈ సమయం నీ చేతిలో ఉన్నది. నిన్న పొద్దుగడ్డది టైం పోయింది, పొద్దుటిది పోయింది, పగటిది పోయింది, పొద్దామటిది పోయింది. ఇప్పుడు రేపు కూడా చూస్తాను, దానికి కూడా నమ్మకం లేదు. రేపటికి కూడా నమ్మకం లేదు. ఇప్పుడు నువ్వు ఉన్నావు, ఇది నీ చేతిలో ఉన్నది. ఇలా నువ్వు బంధనం చేసుకో లేక ముక్తి పొందు, ఈ నీ చేతిలో ఉన్నది. భూతము భవిష్య ఆశ మానుకోరా మానవ. రేపటిది అది పట్టకు, పోయింది దివసం పట్టకు. ఇప్పుడు నువ్వు ఎలా ఉన్నావు? వర్తమానంలో ఉన్నావు. ఇది ఇందులో నువ్వు బంధనం చేసుకో లేదా ముక్తి పొందుకో, నీ చేతిలో ఉన్నది. బంధ మోక్షానికి కారణం మనసే ఉన్నదిరా. బంధనానికి మోక్షానికి కారణం మన మనసున్నది. మోక్షమెవరో ఇచ్చేవారిని పొంగిపోకురా మానవ. మరి ఒక్కడు ఉన్నాడేమో నా మీద దేవుడు, అడు మోక్షం ఇస్తాడు, నాకు నరకంలో కూడా పోతాడు అన్నది ఆశ మానుకో. నీ మీదట ఓ లేడు, నీకు మోక్షం ఇచ్చేటోడు లేడు, నీకు నరకం కూడా ఇచ్చేటోడు లేడు. అంత నువ్వు చేసుకున్న విధంగా నీ చేతుల్లోనే ఉన్నది.
మోక్షమెవరు ఇచ్చేవారని పొంగిపోకుర మానవ. జీవితము నీ కళ్ళ ముందుగా నిలబడి ఉన్నదిరా. ఈ జీవితం నీ కళ్ళ ముందాట ఉన్నది. జీవితము నీ కళ్ళ ముందాట ఉన్నదిరా. పొందుకో ఈ క్షణము సుఖము, ఇప్పుడే సుఖం పొందుకో. మరల సుఖం ఉన్నదో దుఃఖం ఉన్నదో ఏమున్నదో అది మర్చిపో. ఇప్పుడు మనము జన్మ వచ్చినాం, మనం ఏం కోరుకుంటున్నాం? అందరు కావాలా సుఖము శాంతి. మరి ఈ క్షణము సుఖము పొందుకో. సుఖము శాంతి కావాలంటే నీ చేతిలో ఉన్నది. మనం ఎటు పోతున్నాము? దేవా నాకు సుఖం. దేవుడు ఇస్తాడా సుఖం? ఇస్తాడా? మరి ఇయ్యండి, ఆడ పబ్లిక్ అయితే కాలు పెట్ట సందు లేకుండా అటు తీర్థాలలో ఉన్నారు. ఇవాళ నిన్న ఇవాళ పొద్దుగల నేను న్యూస్ చూసిన, వైకుంఠ ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అట. అరే సందు సాగు కాలు పెట్ట సందు లేకుండా అంతకన్నా జనాభా. మరి వాళ్ళందరూ ఎందుకు పోతున్నారు? సుఖం కోసానికి. ఆ దేవుడు ఇస్తాడా సుఖం? మనం అంటున్నాము, కానీ వాళ్ళు పొంగిపోతున్నారు అన్ననే. అరే నాకు అనిపిస్తుంది, అంత పాగలు ఎందుకు అయింది, ఇంత పాగలైంది? నాకు ఒక్కోపారి ఇట్లా ఇదే వస్తుంది, ఇంత పాగలు ఎందుకు అయిపోయింది లోకులు? వాళ్ళు సంగత్తాలు చెయ్యకనే కదా, సంతుల సంగత్తం చెయ్యకనే పాగలైన్లు. వాళ్ళు చెయ్యరు కూడా, వాళ్ళు అట్లనే కొట్టుకపోతారు. పోనీ మరి మనం ఏం చేద్దాం? మనం సుఖము మన చేతిలో ఉన్నది. ఇది సంతులు చెప్తున్నది, ముమ్మాటికి సత్యమైన మాట. సుఖం వాళ్ళ చేతిలో ఉన్నది. అందుకు మాయా ఫలము దుఃఖము. మాయ అంటే ఏమి? కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మత్సరం, ఇదే మాయ. కొందరు అంటారు ఇది మాయ కాదు, ధనము, పెళ్ళాలు, పిల్లగాళ్ళు, భూమి, చేను, చెట్టు, ఇది మాయ అంటారు. ఇల్లు, ఇది డబ్బులు, ఇవి మాయ అంటారు. మేము అది మాయ అన్నాం. కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మత్సరం ఇవి మాయవు. ఈ మాయనే దుఃఖంకు కారణం ఉన్నది.
అందుకు మాయా ఫలము దుఃఖం, త్యాగించుకో సుఖము. ఆ మాయను దూరం చేసుకో. వాళ్ళ చేతులున్నాయి మాయని పట్టుకోవాలా, దూరం చేయాలా, వాళ్ళ చేతులున్నాయి. మరి దేవుంది ఏమున్నది ఇలా? పలుకు గంగాదాసుడు, దేవుంది ఏముందిరా? ఇట్లాంటి లోకులారి ఈ మహారాజు ఎప్పుడు దేవుడే లేదంటాడు. దేవుడే అల్కటి ఉపాయమైంది. ఏం చేస్తాడు నీకు? ఏం చేస్తాడు భయ్యాడు? అరే నాకు చేయాలి కదా మరి, ఆ తాకతున్నాయి నాకేమైనా చేసండి.
నెలకొకరు దేవుని తిడతా పోతాడు మహారాజు. ఏమన్నా చేయాలి కానీ ఏం చేయాలి?
ఆయన తాకట్లేదు భయ్, వాళ్ళు తాకట్లేదు.
నన్ను తిడతాడు.
అరే లేని లేడు ఏం చేస్తాడు భయ్యాడు? ఇట్లాంటి ఇంకా కోపాలు వస్తాయి. అందుకు ఇవన్నీ మనకు చిన్నప్పటి మన నెత్తిలా ఫిట్ అయిపోయినాయి. దేవుడు పూజలు చేసుడు, దేవుడు పూజలు చేసుడు, పసుపు కుంకుమలేసుడు, పువ్వులు, ఇవి మనకు అలవాటైనాయి. ఇప్పుడు చెయ్యకుంటే అయ్యో దేవుడు ఏం చేస్తాడు, అదే భయం ఉన్నది. ఏం చెయ్యడు వాడు, లేనే లేడు, ఏం చేస్తాడు? ఉంటే ఏమని చేస్తాడు, అది లేనే లేడు కదా.
ఏం చేస్తాడు? ఏం చేయడు.
ఉంటే ఏమని చేస్తాడు, అది లేనే లేడు కదా. ఇట్లాంటి మరింత కోపాలు వస్తాయి. ఈ లోకులంతా తాగలు ఉన్నదా? ఇవాళ పుట్టలు వెళ్ళినట్లు వెళ్తున్నారట. ఇవాళ పొద్దుగాల న్యూస్ తీస్తున్నారు. జీవితం నీ కళ్ళ ముందర నిలబడి ఉన్నదిరా, పొందుకో ఈ క్షణము సుఖము, మళ్ళీ ఏమిరా. ఇప్పుడు సుఖము శాంతి పొందుకో, చచ్చిన తర్వాత ఏమీ లేదు.